Hello friends, welcome to my channel Sunithas natural gardening vlogs. నేను సునీత. ఈరోజు వీడియోలో కొంచెం harvest ఉందండి. కొంచెం అంటే ఎక్కువే harvest ఉంది. ఈ వీక్లో నేను చేసిన harvest, నేను చేసిన పనులు, ఒక లిక్విడ్ స్ప్రే చేశానండి పెస్ట్ కంట్రోల్కి ప్లస్ మొక్కల బలానికి సంబంధించిన ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ప్రస్తుతానికైతే ఫస్ట్ మనము ప్రతిరోజు నేను ఈ పూలు అయితే ప్రతిరోజు కోసి ఇలా అల్లుకొని సాయంత్రం ఇలా చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. మళ్ళీ బయట కొని పెట్టుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ రాదు. కాకపోతే మన ఇంట్లో మన టెర్రస్ గార్డెన్లో కానీ మన ఫామ్కి వెళ్ళినప్పుడు కానీ తప్పకుండా నేను చేసే పని, ఫస్ట్ చేసే పని పూలు కోసుకొని అల్లుకొని పెట్టుకోవడమేనండి. అది చాలా మంచిది, చాలా ఇష్టం కూడా నాకు. ఇంకా వీడియోలోకి వెళ్తే మన హార్వెస్ట్లు అండి మళ్ళీ start అయ్యాయి. పచ్చిమిరపకాయలు ఫస్ట్ మనము లాంగ్ బీన్స్ కోసాను కదండి. తర్వాత పచ్చిమిర్చి అండి. ఈ మొక్క అయితే ఒకటే మొక్క ఉన్నా కానీ ఎన్ని పచ్చిమిర్చి వస్తున్నాయో చూడండి. ఇది ఇంకొక టైప్ అనమాట. ఇది అంత స్పైసీగా ఉండదు, బొట్టలాగా ఉంటుంది కానీ అంత స్పైస్ ఉండదు. దీనికి కూడా చూడండి, మన టిప్స్ గిల్లేసరికి మన గుబురుగా తయారైందనమాట. అలా మనము ఒక మొక్క నుంచి ఎక్కువ క్రాప్ తీసుకోవాలంటే టిప్స్ గిల్లాలన్నమాట. పూత వచ్చేలోపు చేయాల్సిన పని అది. నెక్స్ట్ మన టమాటాలండి. తర్వాత మళ్ళీ మన harvest ఎర్ర తోటకూర start అయిందండి. ఎర్ర తోటకూర యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను కదండి. కలర్ వెజిటేబుల్స్ తప్పకుండా వేయండి. అది వెజిటేబుల్, లీఫీ వెజిటేబుల్ అయినా కూరగాయలు నార్మల్ వెజిటేబుల్స్ అయినా తప్పకుండా కలర్ వెజిటేబుల్స్ అయితే మన టెర్రస్ గార్డెన్ మీద తప్పకుండా వేయడానికి ట్రై చేయండి. చూడండి ఎంత ఆకు వస్తుందో ఒకటే చెట్టుకి. ఇది రెండో చెట్టు అనమాట. అంటే నేను ఇది వేయలేదన్నమాట. ఇదన్నీ కూడా విత్తనాలు వేసిన విత్తనాలతో పడి వచ్చిన మొక్కలు అనమాట. చూడండి ఎంత క్రాప్ అయితే వస్తుందో. ఇంకా నేను కొన్ని అయితే కొయ్యకుండా వదిలేస్తున్నానండి విత్తనాల కోసమని. అంటే కొన్ని రేర్ వెరైటీస్ ఇప్పుడు ఇది చూడండి, ఆ కలరు ఆకుకూరకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి. దీనికి అందుకే విత్తనాలకి వదిలేద్దామని ఆకులు మాత్రమే తీసా, టిప్స్ కట్ చేయకుండా. నెక్స్ట్ ఇది నాటు తోటకూర. మీకు ప్రతిసారి చూస్తున్నారండి, ఒక 7-8 టైమ్స్ 9 టైమ్స్ అన్నా అయ్యి ఉంటుంది అనుకుంటా ఒక ఈ మొక్కకి నేను తీసుకోవడం. ఇంకా అలానే ఇంకా వేరే దాంట్లో కూడా పడొచ్చింది. ఒకటే దాంట్లో వేయమని లేదండి, మల్టీ క్రాపింగ్ చేయాలి మనం. మనకు ఉండేది కొంచెం స్పేస్ కాబట్టి ఒకటే దాంట్లో మల్టీ క్రాపింగ్ చేస్తే ప్రతి దాంట్లో ఆటోమేటిక్గా పడి అలా వచ్చేసి మనకి ఎక్కువ కూర వస్తుంది. చూడండి, ఇది పింక్ తోటకూర. ఈ ఆకుకూర కూడా కలర్ వెజిటేబుల్స్, కలర్ లీఫీ వెజిటేబుల్స్లోకి వస్తుందండి. తప్పకుండా వేసుకోవాల్సిన ఆకుకూర. ఇది కూడా అంతే, కొన్ని నేను విత్తనాలకు వదిలేస్తున్నాను, కొంచెమేమో ఆకుకూర కోసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా మనం పైన గిల్లుకున్నాము తీసుకున్నాం అనుకోండి ఆకు, మళ్ళీ డబల్ బ్రాంచెస్ త్రిబుల్ బ్రాంచెస్ లాగా ఆ చెట్టు మళ్ళీ పెరుగుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మన వంకాయలండి. ఇప్పుడు ఈరోజు చూపించేదైతే 2 డేస్ harvest, 2 days గ్యాప్లో చేసిన harvest ఎంత వస్తుందో చూడండి మీరు. ఈ చూడండి, ఇవైతే అసలు చేతి నిండా వస్తుందండి ఒక్కొక్క కాయ. 2 కాయలు అయితేనే మనకి కూర ఇద్దరు మనుషులకి ఫుల్గా సరిపోతుందన్నమాట. ఇప్పుడు నాకైతే 4 కాయలు వచ్చింది 2 మొక్కల నుంచి. ఇది కొంచెం చిన్న సైజు వచ్చిందండి, ఇది ఎందుకో కొంచెం బలం తగ్గుతుంది. దీంట్లో చూడండి, అది పెద్ద టబ్లో వేసాను, ఇది చిన్న టబ్లో వేసాను. వాటికి వీటికి డిఫరెన్స్ చూడండి. మొత్తానికైతే 4 వంకాయలు వచ్చాయి. ఇంకా నెక్స్ట్ మన తోటకూర harvest చేసేసాం కదండి. ఇది ఇలానే ఆరెంజ్ తోటకూర కూడా నేను విత్తనాలు వేసానండి చాలా వాటిల్లో అయితే, అది కూడా వచ్చాక మీకు ఒకసారి అప్డేట్ చేస్తాను. ఇది ఒకరోజు చేసిన harvest చూడండి, ఆకుకూర ఎంత వచ్చిందో. ఇది కూడా నేను కావాల్సిందే, ఎంత కావాల్సిందో అంత తీసుకున్నాను అనమాట. అదే ఇక్కడ చూపిస్తున్నాను, ఒక రోజులో చేసిన harvest అనమాట. పువ్వులు, ఇంకా వామాకు కూడా కట్ చేశానండి. యాక్చువల్గా బజ్జీలు వేసుకుందామని harvest చేశాను, కానీ ఆ రోజు ఏమైందంటే ఇంకా పాపకు బాగలేకపోయేసరికి జలుబుకి వాడుతున్నాను అనమాట. ఒక 2 వామాకులు, ఒక 2 మిరియాలు నలగొట్టి దంచి చిటికెడు ఉప్పేసి ఇస్తే దగ్గు జలుబు తగ్గిపోతుందండి, చాలా రిలీఫ్ వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. ఇంక ఇది టేబుల్ లెమన్ అండి. టేబుల్ లెమను, 2 దొండకాయలు, 2-3 వచ్చినా కానీ నేను harvest చేసేస్తున్నానండి. అంటే ఒకటేసారి చేసిన రోజే harvest చేయడానికి, కూర చేయడానికి రాకపోయినా మనం 2-3 రోజులు ఉంచుకొని మళ్ళీ నెక్స్ట్ harvest వచ్చాకైతే ఒక కూరకైతే సరిపోతుందన్నమాట. ఇది కొండ మామిడి. ఇది కూడా నేను చాలాసార్లు చూపించానండి. ఇది 1 ఇయర్ నుంచి మీకు నేను ఛానల్ పెట్టినప్పటి నుంచి కూడా హార్వెస్ట్లు చూస్తూనే ఉన్నారనమాట. చూడండి మొత్తానికి ఇంత వచ్చింది. మనకైతే ప్రతి వీక్ కూడా కొత్త కొత్త పూలు యాడ్ అవుతూ ఉన్నాయి, అంటే వస్తూ ఉన్నాయి, కొత్తవి తేవట్లేదు. అంతకుముందు వచ్చినాయే మళ్ళీ కట్ చేశాక మళ్ళీ మనకి పూత చిగుర్లు వచ్చేసి మళ్ళీ కొత్త పువ్వులు మంచిగా వస్తున్నాయి అన్నమాట. అదే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేనేం చూపిస్తున్నానంటే నేను స్ప్రే చేస్తున్నానండి. అదే కెమికల్కి ఆర్గానిక్కి నేను తేడా చూపిద్దానికి ఈ వీడియో చేశానండి. ఆల్రెడీ నేను స్ప్రే చేస్తూ ఉన్నాను. ఏం స్ప్రే అంటే మజ్జిగ పసుపు వేసి మజ్జిగ 4 రోజులు పక్కన పెట్టి అది 1:5 రేషియోలో నేను స్ప్రే చేస్తూ ఉన్నాను అనమాట పసుపేసి. చూడండి, నేను ఒక పక్క స్ప్రే కొడుతూ ఉన్నాను, నేను చూస్తున్నాను. నేను 1 అవర్ స్ప్రే చేస్తుంటే నా చుట్టూరే స్ప్రే చేసే దగ్గరకు వచ్చి ఆడుకుంటూ ఉందన్నమాట. అదే న్యాచురల్కి మన కెమికల్కి తేడా. అదే కెమికల్ అయితే అసలు చాలా దూరం వెళ్ళిపోతాయండి, ఉండవు కూడా ఆ ఏరియాలో. చూడండి, దీన్ని అంతా కూడా స్ప్రే కొడుతున్నాను. ఈ మజ్జిగ పసుపు ద్రావణం అయితే చాలామంది చాలాసార్లు అయితే చూపించారు. నేను కూడా అంతకుముందు ఒకసారి చూపించాను అనమాట వీడియోలో. అదే నేను ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను, అంతకుముందు వీడియోలో చేశాను అనమాట. మొత్తం ప్రతి ఒక్క దానికి, ప్రతి ఒక్క చెట్టుకి ఇది పప్పు ఉసిరండి. ప్రతి ఒక్క మొక్కకి నేను స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ కనిపించింది. అంటే ఇంకా వెళ్ళట్లేదు అక్కడి నుంచి. ఆ మజ్జిగ వాసనకో మరి ఏంటో మరి మజ్జిగ పసుపు వేసిన ద్రావణం చూడండి. ఇంక ఇలానే దాంతో కొంతసేపు ఆడుకొని అలా గడిచిపోయిందండి. ఈ వారంలో ఒకసారి ఇదొకటి లిజియాంతస్ మొక్కలని నేను 7 మొక్కలు తెప్పించానండి. 7లో ఒకటి ఇది డల్గా ఉంది, ఇది ఒకలా సక్సెస్ అవుతుందేమోనని నేను అలా స్ప్రే చేస్తున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ harvest, అంటే 2 డేస్ తర్వాత మజ్జిగ అంతకు ముందు రోజు harvest చేశాను, తర్వాత మధ్యలో ఒక రోజు స్ప్రే చేశాను, తర్వాత రోజు అనమాట. 2 డేస్ గ్యాప్లో ఈ harvest. ఈరోజు మనం చూసే harvest అంతా కూడా 2 డేస్ గ్యాప్లో చేసిన harvest. మీరు నా ప్రతి వీడియోలో చూస్తున్నారండి. నేను షార్ట్స్లో అయితే ప్రతి harvest కూడా నేను షార్ట్లో పెడుతున్నాను, మీరు చూస్తున్నారు. అలా వస్తాయన్నమాట మన మిద్దె తోట పెంచుకోవడం వల్ల. చూడండి, ఈ నిమ్మకాయలు ఎన్ని గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. నేనైతే ఇది 20 లీటర్స్ వాటర్ బకెట్లో, డీజిల్ బకెట్లో పెట్టానండి. చూడండి ఎన్ని మొక్కలు, ఎన్ని పువ్వులు, ఒక పక్క పూత, ఒక పక్క కాత, పిందెలు వస్తున్నాయి, పెద్ద కాయలు అవుతున్నాయి. ఇందులో ఒక్కటి పండిందనమాట. ఆ పండుతుంది అని చెప్పి తీసాను. నెక్స్ట్ వీటికి ఏదైనా బలం వస్తుందేమో, మనం ఎంత ఇచ్చినా కానీ బకెట్ కాబట్టి కొంచెం డౌటే అన్న ఉద్దేశంతో నేను అది పండింది ఒకటి పండినట్టుంటే అది తీసాను అనమాట, harvest చేసుకున్నాను. చూడండి ఎంత పూతుందో, ఎంత కాతుందో అసలు మీకు అర్థం కావట్లేదు కానీ ఒక 50 to 60 కాయలు కానీ పూత కానీ పిందెలు కానీ ఉన్నాయన్నమాట. అది నెక్స్ట్ మన చెర్రీ టమాటాస్, మన ఈ టమాటాస్ వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా చెర్రీ టమాటాస్ start అయితే మనకు గుత్తులు గుత్తులుగా అసలు ఫుల్గా వస్తాయండి. ఇంక ఇప్పుడైతే చెర్రీ టమాటాస్ start అయ్యాయి. మీరు అనుకోవచ్చు కొన్ని కొన్ని 4 4 5 5 వస్తున్నాయండి. ఇది స్టార్టింగ్ కాబట్టి అలా అండి. తర్వాత అయితే మనం కోయడానికి కూడా విసుకొచ్చే అంతా వస్తాయి అన్నమాట. నేను పెట్టింది రెండే ఉన్నాయన్నమాట. పెట్టడం కాదు, పడొచ్చిన వాటిల్లోనే నేను రెండే తీసాను, మిగతా అన్ని తీసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ మన harvest long beans అండి. లాంగ్ బీన్స్ ఇవి కూడా అంతే అండి, పడొస్తున్నాయి. పడొచ్చిన వాటిని నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఒక రెండు అయితే బాగా ఇలా పెద్దగా అయిపోయింది అనమాట. ఇంకా మన హార్వెస్ట్లు start అవుతున్నాయి. ఇప్పుడు కొన్ని కొన్ని వచ్చినాయి, తీసేయలేదనుకోండి అది ముదిరిపోయి ఇత్తనం కడుతుంది కాబట్టి తీసేసాను. తర్వాత మళ్ళీ ఇంకా చిగుర్లు అది మళ్ళీ మొగ్గలు ఉన్నాయన్నమాట. అందుకు ఇంకా నెక్స్ట్ ఇది ఒక రకం చిక్కుడు అనమాట. తీగ చిక్కుడులో ఇది ఒక టైపు. అదిగోండి లాంగ్ బీన్స్, తర్వాత తీగ చిక్కుడు, ఇదేమో గుట్ట చిక్కుడు అనమాట. గుట్ట చిక్కుడులో కూడా రెండే మొక్కలు ఉన్నాయి. ఆ రెండు మొక్కల నుంచి ఒక దాంట్లోనే వచ్చింది harvest మనకి. చూడండి, తర్వాత ఏం చేయాలంటే ఆ కొమ్మలు అది అయిపోయినాక తీసేయాలన్నమాట. ఆ స్టెమ్ మనకి చిక్కుడుకాయలు వచ్చిన అది తీసేయాలన్నమాట. తీసేసినప్పుడు మనకి ఇలా కొత్త చిగుర్లు, కొత్త మొగ్గలతోటి చూడండి పూత start అవుతుందన్నమాట. ఈ చెట్టు అయితే మొత్తం అంటే అంతకుముందు ఫుల్గా harvest వచ్చింది కదా, అన్నీ తీసేసాను. తీసేసినాక ఇది మనకు మళ్ళీ ఫ్రెష్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ మన ఇంట్లోకి కావాల్సింది కరేపాకు. కరేపాకు కూడా తప్పకుండా పెంచుకోవాలని చెప్పాను కదా, ఆ కరేపాకు వస్తుంది. నేను ఈరోజు అయితే ఎంత కావాలో అంతే తీసుకున్నాను. ఒక 2-3 డేస్కి అయితే సరిపోతుంది అనమాట. అంటే నేను ఏం చేస్తానంటే మన ఇంట్లోదే కాబట్టి నేను చట్నీలో వేస్తూ ఉంటాను అనమాట. విడిగా వేస్తే తీసేస్తారని పిల్లలు, ఇలా చట్నీలో వేసేస్తాను, అంటే మిక్సీ పట్టేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇవి ఒక రకం చిక్కుడుగా పచ్చిమిర్చి అండి. ఇవి నల్ల మిరపకాయలు. ఇవి చిన్న మొక్క చూడండి, దీనికి దీనికి కలర్ డిఫరెన్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఆ చిన్న మిరపకాయలు, నల్ల మిరపకాయలు చాలా స్పైసీగా ఉంటాయి. సో మిరపకాయలు కూడా నేను చెప్తాను కదా, నేనేం చేస్తున్నానంటే ఏవైతే ఎక్కువ స్ప్రేలు కొడుతున్నారో అవే మన టెర్రస్ గార్డెన్లో పెంచుకోవడానికి నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఎగ్జాంపుల్ పచ్చిమిర్చీలు, చిక్కుడుకాయలు, చిక్కుడు రకాలు, వంకాయలు. వంకాయలు జనరల్గా అయితే మేము తినము, ఏదో 1-2 ఫ్రై లాగా అలా తీసుకుంటాం అనమాట. ఇది కూడా చూడండి, ఇప్పుడు ఈ హార్వెస్ట్లన్నీ 2 వచ్చినా 3 వచ్చినా తీసేసినాక ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పూత start అవుతుందన్నమాట. మళ్ళీ ఇది 2 డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక వంకాయ వచ్చిందండి. ఆల్రెడీ 4 ఉన్నాయి మన ఇంట్లో, ఇంకా వండలేదు. మళ్ళీ వచ్చింది, ఇంకా మళ్ళీ పిందెలు ఉన్నాయి కాబట్టి పెద్దగా అయింది తీసేస్తున్నాను, మళ్ళీ ముదిరిపోయేదాకా కాకుండా. ఇంకా నెక్స్ట్ ఒక 2 దోసకాయలండి, దోసకాయలు వచ్చాయి. అంతకుముందు లాస్ట్ హార్వెస్ట్లో కూడా ఒక 2 దోసకాయలు వస్తే అవి ఇవి కలిపి ఏదన్నా కూరలో వేస్తాను. ఇది మన అప్డేట్ అనుకోవాలండి. చూడండి చాలా అవి బోడ కాకర, అడవి కాకర అంటారు కదండి, ఆ కాకరకాయలు వచ్చాయి. ఇవి చూస్తుంటేనే నాకు సర్ప్రైజింగ్గా 2 కనిపించాయండి. ఇవి బూడిద గుమ్మడికాయ చూడండి, ఒకటైతే ఎంత పెద్దగా అయిందో నాకు తెలియనే లేదు. ఇలాంటి సర్ప్రైజెస్ మన మిద్దె తోటలో మనం పెంచుకోవడం వల్ల ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజెస్ మనకు వస్తుంటాయి. అలాంటివి చూసినప్పుడు కళ్ళకి ఎంతో ఆనందంగా ఉంటుంది, మైండ్ కూడా రీఫ్రెష్ అయిపోతుందండి. నన్ను నమ్మి ఒక 4-5 కుండీలన్నా పెంచుకొని ఆ సంతోషాన్ని మీరు కూడా బాగా పంచుకోవాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ ఇది కూడా ఒక అప్డేట్ అండి. క్యాప్సికమ్ ఒక 2-3 మొక్కలు వేసాను. ఒకటైతే పడొచ్చింది. ఆ పడొచ్చింది అయితే షాంపూ జింజర్ దాంట్లో పడింది, అది ఎండ తగలక ఎదగలేదు. ఇది ఒక్కటే బాగా ఎదిగిందనమాట, పూత కూడా వచ్చింది. దీనికి కూడా క్యాప్సికమ్ వచ్చేదాకా నేను చూడలేదన్నమాట. ఇదంతా కూడా క్యాప్సికమ్ ఇందులో ఉందన్నమాట. నెక్స్ట్ ఇది స్టార్ జాస్మిన్ అంటారండి, తీగది. మనది గుట్టది ఉంది, తీగది ఉందన్నమాట. స్టార్ లాగా వస్తుంది. దీంట్లోనే ఇది కలర్ వెజిటేబుల్లో ఇది ఒకటి పర్పుల్ వింగ్డ్ బీన్స్ అండి. ఇది నేను ఈసారి అయితే చాలా కలర్ అంటే కనుపు చిక్కుడులో కూడా రెడ్ కనుపు చిక్కుడు వేసాను, రెడ్ అది వింగ్డ్ బీన్స్ వేసాను, రెడ్ కలర్లోనే తీగ చిక్కుడు వేసాను. ఇవన్నీ వెయిటింగ్ ఫర్ harvest అనమాట. ఇప్పుడు అన్నీ బాగా ఎదిగి మంచిగా ఉన్నాయన్నమాట. సో నేనైతే పైకి వెళ్ళేసరికి ఇలాంటివి హార్వెస్ట్లకి మనకు ఉండంగా చూసామంటే మన కళ్ళకి ఎంత ఆరోగ్యంగా ఎంత ఆనందంగా ఉంటుందో తెలుసా. అది అనుభవిస్తేనే అర్థమవుతుందండి. సో ప్లీజ్ నాలాగే మీరు కూడా పెంచుకోవాలని కోరుకుంటూ ఇవన్నీ చూపిస్తున్నానండి. కొన్ని వచ్చినా కానీ మనకి చాలా హ్యాపీ ఇస్తుంది. ఆ ఆనందం మనం డబ్బులు పెట్టుకుంటే కొనుక్కోలేము. ఈ వారం అయితే ఇంతే harvest అండి. ఇంకా ఫామ్కి నేను వెళ్ళలేకపోతున్నానని చెప్తున్నాను కదండి. అమ్మ చూడండి పంపించింది బెండకాయలు, ఈ వైట్ బెండకాయలు, ఇంకా చాలా రకాలు వేసాను, స్పైన్లెస్ బెండ అన్నీ వేసాను అనమాట. వాటికి వచ్చిన 1 కేజీ దాకా అయితే వచ్చాయి బెండకాయలు. అవి లాంగ్ బీన్స్. ఇంకా వంకాయల్లో కూడా ఒక 2 రకాలు వచ్చాయంట. 2 వంకాయలు వచ్చినా కానీ కట్ చేసి పంపించారనమాట. కాకరకాయలు ఇది మన మిద్దె తోటలో ఉన్నది. ఈ రకాలేమో ఫామ్లో అనమాట. ఇంకింతే అండి. చూడండి ఇది కూడా ఒక టైప్ ఆఫ్ సొరకాయ అనమాట. చూడండి ఎంత లాంగ్ సొరకాయ అసలు చాలదా. ఇంకా నాకు ఒక వీక్ అయితే ఫ్రైకి కానీ ఒక రకం పప్పుకి ఒక రకం, ఇంకా మునగాకు అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి నాకు ఒక వీక్ అయితే సఫిషియెంట్గా సరిపోతాయి. మళ్ళీ 2 రోజుల్లో మళ్ళీ మన మిద్దె తోటలో వస్తాయి కాబట్టి ఇలా మీరు కూడా పెంచుకొని ఆనందాన్ని పంచుకుంటారని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.